హలో అండి, ద్రాక్ష జ్యూస్ అయితే చేశానండి నేను. కానీ ఇలా అయితే యూట్యూబ్లో కూడా లేదండి. ఫస్ట్ టైం నేనైతే చేశాను. నేను ఒక మ్యారేజ్కి అయితే వెళ్ళాను, అక్కడ తాగానండి. అలాగే రీసెంట్గా మా రిలేటివ్ ఫంక్షన్కి కూడా వెళ్ళాను. వాళ్ళు సేమ్ ఇదే జ్యూస్ చేశారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కొత్తగా ఉంది కదా, ట్రై చేద్దామని యూట్యూబ్లో అయితే చూశానండి. అసలు ఇలా అయితే లేదు. గూగుల్లో కూడా నేను సెర్చ్ చేసి చూశాను, గూగుల్లో కూడా లేదండి. తర్వాత నేనైతే బాగా ఆలోచించి ఇలా అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. తాగుతుంటే ఇంకా తాగాలనిపిస్తుంది, అలా ఉంది. అయితే ఫస్ట్ టైం అండి నేనైతే ఇలా తాగడము, చేయటం కూడా ఫస్ట్ టైమే. చాలా బాగుందండి. లాస్ట్ వరకు అయితే చూడండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ద్రాక్ష వేసి ఉప్పు వేసి బాగా కడిగేశాను. డస్ట్ అయితే చాలా ఉంటుందండి ద్రాక్షలో. బాగా 2-3 నీళ్ళల్లో అయితే కడిగేసానండి. ఇలా శుభ్రం చేసి ఇప్పుడైతే గుజ్జు వేరేగా అలాగే తొక్క వేరే చేసుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. ఇలా అయితే లోపల గుజ్జు వేరేగా తీసుకోవాలి, తొక్క అయితే వేరేగా తీయాలి. తెల్ల ద్రాక్ష అయినా నల్ల ద్రాక్ష అయినా ఉప్పు వేసి బాగా కడగాలండి. ఒక 4-5 సార్లు కడగాలి, అప్పుడే పైనున్న డస్ట్ అంతా పోతుంది. మీరు గమనించారో లేదో, ద్రాక్ష పళ్ళ మీద వైట్గా ఉంటుంది కదండి, అలా అయితే అసలు తినకూడదు. 4-5 సార్లు బాగా కడిగి అయితే తినాలి. ఇంకా నేనైతే గుజ్జు అంతా వేరేగా తీసేసాను, తొక్కంతా వేరు తీసాను. చూసారు కదా, ఇలా గుజ్జు తొక్క వేరుగా చేసి తొక్క మిక్సీలో అయితే వేస్తున్నానండి. గుజ్జు వేయకుండా తొక్క వేయాలండి. చూసారు కదా, తొక్క మొత్తం వేసి ఒక 4-5 స్పూన్లు చక్కెర వేస్తున్నాను. మన తీపిని బట్టి చక్కెర వేయాలి. చూసారుగా, మెత్తగా పేస్ట్ లాగా చేయాలండి. కొన్ని నీళ్ళైనా వేసి మెత్తగా గ్రైండ్ చేయాలండి. చూసారు కదా, నేను కొన్ని నీళ్ళైతే వేసాను. అలాగే తీపి సరిపోకపోయినా కొంచెం చక్కెర కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేయాలండి. నేనైతే కొన్ని నీళ్ళు వేసి వడబోస్తున్నానండి. చూసారు కదా, ఇలా అయితే చేయాలి. అప్పుడు తొక్క మొత్తం వచ్చేస్తుంది. మళ్ళీ తొక్క తీసి గ్రైండ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే ట్రై చేయండి. నేనైతే మళ్ళీ తొక్క తీసి గ్రైండ్ చేశాను. ఒకేసారి అయినా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవచ్చండి. నేనైతే మళ్ళీ రెండోసారి కూడా గ్రైండ్ చేశాను తొక్క తీసి. చూసారు కదా, అయితే బాగా వడకట్టాలండి. అందులో తొక్క పడకుండా చూసుకోవాలి. ఎక్కువగా చిక్కగా ఉంటే బాగుండదండి, అందుకని కొన్ని నీళ్ళైతే పోసాను. ఇలా పల్చగా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఈ వాటర్లో గుజ్జంతా వేసేస్తున్నానండి. చూసారు కదా, అంత చిక్కగా ఉన్నా బాగుండదు, పల్చగా ఉన్నా బాగుండదు. సరి చూసుకొని వాటర్ అయితే వేయాలి. ఇప్పుడు గుజ్జు మొత్తం వేసేస్తున్నానండి. వేసి బాగా కలిపేశాను.
చక్కెర సరిపోకపోతే మళ్ళీ వేసి కలుపుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే ద్రాక్షలో తీపి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని చక్కెర వేసుకోవాలి. ఇలా వేసి మొత్తం కలిపేసానండి. అలాగే తాగుతుంటే పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుందండి. కొత్తగా కూడా ఉంది. నేనైతే రీసెంట్గా 2 సార్లు అయితే తాగానండి. నాకు చాలా నచ్చింది. అందుకని నేను ఆలోచించి ఇలా అయితే ట్రై చేశాను. సేమ్ అదే టేస్ట్ వచ్చిందండి. అలా కుదురుతుందో లేదో అనుకున్నాను, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. తాగుతుంటే ఇంకా తాగాలి అనిపిస్తుంది. నేను యూట్యూబ్లో చూశానండి ద్రాక్ష జ్యూస్ ఇలా ఉంటుందేమో చేద్దామని, కానీ అసలు లేదండి. ఇదే ఫస్ట్ టైం నేను చేయటము. అందుకని కొంచెం ఈ వీడియోకి సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి ప్లీజ్. అలాగే లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.